బాగున్నారండి? నేను మీ మేరీని. ఈరోజు స్వీట్ తినాలనిపించిందండి. ఇంట్లో చూస్తే ఏమీ లేవు, శనగపిండి ఉంది. ముందుగా నేతిలో శనగపిండిని దూరగా వేయించాను. తరువాత కొంచెం పాలు వేసుకోవాలి, లేకపోతే వాటర్ అయినా వేసుకోవచ్చండి. వేసిన తర్వాత బెల్లం పొడి కొంచెం, ఇలాచీ పొడి కొంచెం వేసి దగ్గరికి కదుపుతూ ఉండాలి. తరువాత మనము కొంచెం కొంచెం నెయ్యిని వేసి కదుపుకుంటూ దగ్గరికి అయిన దాకా ఉంచి ఆయిల్ కానీ నెయ్యి కానీ పైకి తేలాలండి. తరువాత మన దగ్గర జీడిపప్పులు ఉంటే గార్నిష్ చేసుకుంటే చాలా బాగుంటుంది. నా దగ్గర జీడిపప్పులు లేవండి, పేదవాడి జీడిపప్పు ఉంది, అదే మాది. ఏంటంటే వేరుశెనగ పల్లీలండి. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ బాగున్నారండి? నేను మీ మేరీని. ఈరోజు భోజనంలో భాగంగా ఎగ్ ఫ్రైని తయారు చేశాను. వేడి వేడిగా ఎగ్ ఫ్రై చాలా బాగుంటుంది. అలాగే పెద్ద పెద్ద పీసెస్ లాగా చేశానండి, ఎక్కువ చెదపకుండా చాలా బాగుంటుంది. మీకు కూడా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you to all.
Hi friends, బాగున్నారండి? ఈరోజు భోజనంలో భాగంగా ఉల్లిగడ్డ కారంని తయారు చేశాను. చాలా బాగుంటుంది. ఈ ఉల్లిగడ్డ కారంలో కొంచెం నెయ్యి వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. మీకు కూడా నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.